Hi, this is Durga Sriram, Bigg Boss analyst. శనివారం నాడు నాగార్జున గారు ఉత్సాహంగా వచ్చి అందరినీ ఉత్సాహపరిచేందుకు, మొన్న ఫ్యామిలీ వీక్ అయింది కాబట్టి నిన్నటితో ఫ్యామిలీ వీక్ కంప్లీట్ అయింది. ఆ ఫ్యామిలీ వీక్ కంప్లీట్ అయ్యి అందరిలో ఉత్సాహం వచ్చింది కాబట్టి ఆ ఉత్సాహాన్ని డబుల్ చేసేందుకు మళ్ళీ వాళ్ళ ఫ్యామిలీకి సంబంధించిన వాళ్ళనే ఈసారి ఇక్కడ స్టేజ్ మీదకి, అంటే బిగ్ బాస్ లోపల హౌస్లో కాకుండా నాగార్జున గారు ఉన్న స్టేజ్ మీదకి మరి మళ్ళీ కొంతమంది వాళ్ళ ప్రతి కంటెస్ట్కి సంబంధించిన ఫ్యామిలీ వాళ్ళని ఒకళ్ళని, వాళ్ళతో పాటు ఎవరైతే ఇంతకుముందు ఆల్రెడీ బిగ్ బాస్ ఆడిన వాళ్ళు ఉన్నారో వాళ్ళందరినీ కూడా, అంటే పాత సీజన్లో సెవెన్ కానీ ఇంకా అంతకుముందు కానీ ఆ సీజన్లో ఆడిన వాళ్ళని వాళ్ళని వీళ్ళని ఉత్సాహపరిచేందుకు వాళ్ళని ఒక గెస్ట్గా తీసుకొచ్చి రావడం, వాళ్ళొకళ్ళు వీళ్ళొకళ్ళు ఫ్యామిలీ తరపున. వీళ్ళు ఎలా వస్తారా అంటే ఫస్ట్ ఒక ఏదో ఒక ఎవరో ఒక కంటెస్టెంట్స్కి సంబంధించిన ఒక ఫోటో చూపించడం, ఆ ఫోటో వాళ్ళు కాకుండా ఆ కంటెస్టెంట్ కాకుండా వేరే కంటెస్ట్ని ఎవరో ఒకరిని లేపి వాళ్ళు గుర్తుపట్టాలని చెప్పడం. వాళ్ళు కనుక గుర్తుపడితే ఆ ఫోటోలో ఎవరున్నారో వాళ్ళ తాలూకా ఫ్యామిలీ ఫ్రెండ్, ఫ్రెండ్ అంటే వైల్డ్ కార్డ్, అది గతంలో మన ఈ బిగ్ బాస్లో పార్టిసిపేట్ చేసిన వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళలో ఒకళ్ళు అట్లా వచ్చి వీళ్ళ కోసం రావడం. అంటే వీళ్ళు బయట అలాగే ఫ్రెండ్స్ అయి ఉంటారు కాబట్టి ఒక ఫ్రెండ్ అన్నారు, ఒక ఫ్రెండ్ అలాగే ఫ్యామిలీ నుంచి ఒక మెంబరు ఇలా రావడం అనేది పెట్టారు. అలా ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని అడగమంటాం. సరే, ఫస్ట్ స్టార్టింగ్ ప్రేరణకి సంబంధించి వచ్చారు. ప్రేరణ కోసం అని చెప్పి పాత కంటెస్టెంట్ ప్రియా వచ్చింది. తర్వాత వాళ్ళ ఫ్యామిలీకి సంబంధించి వాళ్ళ మదరు సిస్టర్ ఇద్దరు వచ్చారు. సో అది అయిపోయింది. వాళ్ళందరూ కూడా ఫీడ్బ్యాక్ బాగా ఇచ్చారు, ఏం ఎలా ఉంది, ఎలా ఆడుతుంది, ఏంటి అనేది ఫీడ్బ్యాక్ బాగా ఇచ్చారు. సో అట్లా one by one one by one one by one. తర్వాత నబీల్ కోసం ఒకళ్ళు, అలాగే మిగతా మన గౌతమ్ కృష్ణ కోసం ఏమో వాళ్ళ బ్రదరు, అట్లా ఒక ఒకసారి ఏమో శివాజీ హీరో, ఇంతకుముందు హీరో శివాజీ తెలుసు కదా, హీరో శివాజీ కూడా మా లాస్ట్ టైం ఈ కంటెస్టెంట్గా వచ్చాడు బిగ్ బాస్లోకి. సో శివాజీ వచ్చాడు. శివాజీనేమో రోహిణి కోసం అని చెప్పి శివాజీ వచ్చాడు. అట్లా ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కళ్ళ కోసం ఒక్కొక్కళ్ళ కోసం ఒక్కొక్కళ్ళు రావడం, వాళ్ళకి సంబంధించిన ఫీడ్బ్యాక్ ఇవ్వడం. అందులో ఇందులో ముఖ్యంగా చెప్పుకోవాల్సింది ఏంటంటే విష్ణుప్రియ కోసం అని చెప్పి యాంకర్ రవి వచ్చాడు. యాంకర్ రవిను విష్ణుప్రియ సిస్టర్ వచ్చారు. యాంకర్ రవి నిజంగా మొత్తుకుని మొత్తుకుని చెప్పినా కూడా ఈ విష్ణుప్రియకి మాత్రం అర్థం కావట్లేదండి. నిజంగా అమ్మాయి జెన్యూన్, అందులో మాత్రం డౌట్ లేదు. కానీ ఈ సి హౌస్లో ఎలా ఆడాలనేది అమ్మాయికి అర్థం కావట్లేదు. తను జెన్యున్గా, చాలా జెన్యున్గా ఉంది. వాళ్ళ నాన్నగారు వచ్చినప్పుడు కూడా నాకు అబ్బాయి మీద ఇష్టం ఉందని ఓపెన్గా చెప్పేసింది. ఇప్పుడు రవి, అమ్మా నీ ఆట అంతా పోతుంది తల్లి, నీకు అభిమానులు అందరూ కూడా పిచ్చెక్కిపోతున్నారు నీ ఆట చూసి అని డైరెక్ట్గా చెప్పేశాడు. నీ ఆట నువ్వు ఆడంటే, ఏ నా ఆట నేను ఆడుతున్నాను, మిగతా అప్పుడంతా ఏం చేయాలి? వచ్చిన నామినేషన్లు వచ్చినప్పుడు నామినేషన్లు పర్ఫెక్ట్గా చేస్తున్నాను, టాస్క్ వచ్చినప్పుడు టాస్క్లు ఆడుతున్నాను, మరి మిగతా అప్పుడంతా ఏం చేయాలి? మిగతా అప్పుడంతా ఈ ఇవన్నీ చేస్తే తప్పేంటి అంటుంది, తప్పేంటి అని కూడా అంటుంది. ఒక్క డైరెక్ట్గా చెప్తున్నాడు అతను, అమ్మా నీకు తగ్గిపోతుంది బయట అంతా అని చెప్పినా కూడా అసలు ఆ అమ్మాయి వినే స్టేజ్లో లేదు. నిజంగా ఆ అమ్మాయి అంత సిన్సియర్గా ఉన్నందుకు ఆ అమ్మాయిని మెచ్చుకోవాలా? ఎంతమంది చెప్పినా అసలు తను అలానే ఉంటూ వాళ్ళకే ఎదురు చెప్తూ వాళ్ళు చెప్తున్న ఫీడ్బ్యాక్ను కూడా నో అని రిజెక్ట్ చేస్తుంటే బయట ఏం జరుగుతుందో చెప్పినా కూడా అమ్మాయి పట్టించుకోకుండా తప్పేంటి నేను ఎలా ఉంటే అని మాట్లాడుతుందంటే ఆ అమ్మాయి మూర్ఖత్వం అనుకోవాలా, జెన్యూన్ అనుకోవాలా, ఏమనుకోవాలనేది మరి అసలు ఆడియన్స్ ఎలా తీసుకుంటారో. కానీ నిజంగా ఆ అమ్మాయికి మాత్రం సపరేట్ పీస్. నిజంగా Vishnupriya is a separate piece. So ఆ అమ్మాయి అయినా పట్టించుకోలేదు. సరే ఇవాళ చాలా ఇంకా వాళ్ళ నాన్నగారు చెప్పిన దానికన్నా కూడా డైరెక్ట్గా చెప్పాడు యాంకర్ రవి. అయినా సరే ఆ అమ్మాయి బుర్రకి ఏమీ ఎక్కలేదు. ఇంకొకటి ఏం చేశారంటే ఇప్పుడు ఈ వచ్చిన వాళ్ళందరితోటి కూడా ఎవరి కోసం అయితే వచ్చారో వాళ్ళు కాకుండా మిగతా టాప్ ఫైవ్ ఎవరు, మీ ఫేవరెట్ టాప్ ఫైవ్ ఎవరని అందరిని అడగటం, వాళ్ళు ఏదో ఒక టాప్ ఫైవ్ అని చెప్పడం, వాళ్ళందరినీ కూడా అలా ఆ వరుసలో వీళ్ళు చెప్పిన వరుసలో నిలబెట్టి వాళ్ళందరికీ thanks చెప్పడం వచ్చిన వాళ్ళకి. అట్లా ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క టాప్ ఫైవ్ చెప్పాడు. వాళ్ళు ఎవరి కోసం వచ్చారో, ఎవరికో ఎవరిని సపోర్ట్ చేయడానికి వచ్చారో ఆ కంటెస్టెంట్ కాకుండా టాప్ ఫైవ్ ఎవరు అనేది చెప్పుకుంటూ వచ్చారు. సో ఎపిసోడ్ అంతా కూడా చాలా ఇంట్రెస్టింగ్గా జరిగింది. తర్వాత పృథ్వీ కోసం వచ్చారు, పృథ్వీకి సంబంధించి వాళ్ళ వాళ్ళ ఫ్యామిలీ మెంబర్ వచ్చారు. ఇట్లా అందరికీ వస్తున్నారు. రేపు మళ్ళీ కొంతమంది ఆదివారం సండే ఎపిసోడ్లో మళ్ళీ కొంతమందిని రేపు ఇంట్రడ్యూస్ చేసి రేపు ఎవరో ఒకరిని ఎలిమినేట్ చేయాలి కాబట్టి ఆ ఎలిమినేషన్ ప్రాసెస్ అనేది మొదలు పెడతారు. ఎలిమినేషన్ ప్రాసెస్ ఆల్రెడీ మొదలు పెట్టారు. ఆల్రెడీ పృథ్వీ సేఫ్ అయిపోయాడు. ఇంతకీ విషయం ఏంటంటే నిన్నటిదాకా అసలు కింద నుంచి సెకండ్ ప్లేస్లో ఉన్నాడు అనుకున్న పృథ్వీ సేఫ్ అయిపోయాడు ఇవాళ. అట్ the same time అందరికన్నా టాప్లో ఉన్న గౌతమ్ కృష్ణ కూడా సేఫ్ అయిపోయాడు. గౌతమ్ కృష్ణ సేఫ్ అయిపోయాడు, పృథ్వీ సేఫ్ అయిపోయాడు. దీనివల్ల జరిగింది ఏంటంటే ఎప్పుడు డైరెక్ట్గా అవినాష్తో పాటు విష్ణుప్రియ డైరెక్ట్గా డేంజర్ జోన్లోకి వచ్చేసింది.
అందుకనే నాగార్జున గారు కూడా అన్నారు, నువ్వు వాళ్ళు అంత చెప్పినా కూడా నువ్వు ఏదేదో మాట్లాడేస్తున్నావు, వాళ్ళందరూ నేను ఇలా ఉన్నానని వాళ్ళు సంతోషపడాలని మాట్లాడుతున్నావు, ఎంత నిన్ను వాళ్ళు ఎంత సపోర్ట్ చేస్తున్నారో ఏంటి అనేది రేపు ఇప్పుడు మీకు ముందు ముందు నీకే తెలుస్తుంది, నామినేషన్లో ఉన్నావు కాబట్టి ముందు నీకే తెలుస్తుంది అని హింట్ కూడా ఇచ్చారు. అంటే డేంజర్ జోన్లో ఉన్నావు నువ్వు అని హింట్ కూడా ఇచ్చారు. అయినా సరే ఆ అమ్మాయికి ఏం ఎక్కట్లేదు. సరే, సో ఉన్న వాళ్ళలో ఆరుగురిలో ఇద్దరు సేఫ్ అయిపోయారు ఆల్రెడీ. ఇంకా ఉన్నవాళ్ళు టేస్టీ తేజ, అవినాష్, యష్మి, విష్ణుప్రియ. ఇందులో ఖచ్చితంగా యష్మి సేఫ్ అయిపోతుంది, టేస్టీ తేజ కూడా సేఫ్ అయిపోతాడు. ఎందుకంటే టేస్టీ తేజకి వచ్చిన సింపతి మామూలు సింపతి కాదు ఈ వారం అంతా కూడా. సో ఎప్పుడు వెయ్యొద్దు అనుకున్న వాళ్ళు కూడా ఖచ్చితంగా వేసేస్తారు టేస్టీ తేజకి. అలా ఉంది ఈ వీక్ అంతా. ఆ స్థాయికి అతని మీద సింపతి కానీ, అతని మీద ఎమో ఆ ఎమోషన్, అతను పలికించిన ఎమోషన్స్, తల్లి కోసం అతను పడిన బాధ. జనరల్గా ఎవరికైనా ఒక వీక్ మీ వాళ్ళ ఫ్యామిలీ మిగతా వాళ్ళందరికీ వాళ్ళ ఫ్యామిలీ వస్తే కనుక వాళ్ళ మదర్నో వాళ్ళ ఫాదర్నో కలవడం వల్ల ఆ కాసేపు ఎమోషన్. కానీ ఇతనికి అలా కాదు, ప్రతి ఒక్క మదరో లేదంటే వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళు వచ్చినప్పుడు తన మదరే వస్తుందేమో అని ఎదురు చూస్తూ ఏడవడం, వాళ్ళు డోర్ తెరవంగానే వాళ్ళు కాకుండా వేరే వాళ్ళు కనపడితే ఇంకా ఏడవడం, అయ్యో మా అమ్మ రాలేదే వీళ్ళు వచ్చారని, వీళ్ళకి వచ్చారు నా మా అమ్మ రావడానికి అవకాశం లేకుండా పోయింది అని తను ఏడవడం. అంత మాత్రంతో ఏడవటం మాత్రమే కాకుండా మళ్ళీ దాన్ని మళ్ళీ కంట్రోల్ చేసుకుని మళ్ళీ ఆ వచ్చిన పేరెంట్స్ తోటి మిగతా వాళ్ళ పేరెంట్స్ తోటి కూడా మింగిలైపోయి వాళ్ళతో సరదాగా జోకులు వేస్తూ, మళ్ళీ వేరే పేరెంట్స్ వస్తున్నప్పుడు మళ్ళీ వస్తుందేమో అమ్మని, మళ్ళీ రాకపోతే మళ్ళీ నిరాశపడిపోయి ఏడుస్తూ, అలా ప్రతి పేరెంట్ కానీ వాళ్ళ ఫ్యామిలీ మెంబర్ కానీ వచ్చినప్పుడు అలా అతని యొక్క ఫీలింగ్స్ అవన్నీ కూడా అతనికి భయంకరమైన అడ్వాంటేజ్ అయిపోయినాయి. ఎమోషన్స్ పరంగా అతని మీద కనెక్ట్ అవ్వని వాడు అంటే ఎవడో ఉండడు. సో అట్లా టేస్టీ తేజ కూడా ఖచ్చితంగా ఈ వారం సేవ్ అయిపోతాడు. సో యష్మి సేవ్ అయిపోతుంది, టేస్టీ తేజ సేవ్ అయిపోతాడు. ఇంకా మిగిలింది విష్ణుప్రియ, అవినాష్. ఇందులో ఖచ్చితంగా అవినాష్కి డేంజర్ ఎక్కువ ఉంది. కానీ ఏంటంటే ఆడియన్స్ పరంగా అవినాష్కి ఓట్లు తక్కువ పడుతున్నాయి, దాంట్లో డౌట్ అక్కర్లేదు. కానీ పర్సంటేజ్ పెద్ద తేడా ఏం లేదు, వన్ పర్సెంటే తేడా ఉంది. కానీ మరి నబీల్ దగ్గర ఏదైతే ఎవిక్షన్ షీల్డ్ ఉందో దాన్ని కనుక అవినాష్ కోసం వాడే అవకాశాలు చాలా ఎక్కువ ఉన్నాయి. అలా వాడి ఇప్పుడు దాకా కన్ఫర్మ్ కాని వార్తలు ఏంటంటే అవినాష్ కూడా సేఫ్ అయ్యాడు, అవినాష్ కోసం ఎవిక్షన్ షీల్డ్ని నబీల్ వాడేశాడు, వాడినందువల్ల అవినాష్ కూడా ఎలిమినేట్ కాలేదు. ఈ వారం అసలు ఎలిమినేషనే లేదు అనేది ఇప్పుడు దాకా కన్ఫర్మ్ కాని వార్తలు. అంటే వార్తలు అయితే వచ్చినాయి, పూర్తిగా కన్ఫర్మ్ చేయలేం కాబట్టి సో ఈ వారం అసలు ఎలిమినేషన్ ఉండకపోవచ్చు.
సో దీన్ని బట్టి ఏంటంటే నెక్స్ట్ వీక్ ఖచ్చితంగా డబుల్ ఎలిమినేషన్ ఉంటుంది. ఆ డబుల్ ఎలిమినేషన్లో మళ్ళీ సేమ్ ఖచ్చితంగా మళ్ళీ పృథ్వీ మళ్ళీ డేంజర్లోకి వచ్చే అవకాశం ఉంది, మళ్ళీ విష్ణుప్రియ డేంజర్లోకి వచ్చే అవకాశం ఉంది. చూద్దాం ఈ ఎలిమినేషన్లో ఏం జరుగుతాయి. ఈ వారం అయితే ninety nine point nine nine percent elimination లేకపోవచ్చు అని వస్తున్న వార్తలు. So next week double elimination ఉంటుంది. ఇది ఈరోజు ఎపిసోడ్కి సంబంధించి, రేపు జరగబోయే ఎపిసోడ్కి సంబంధించి. సో ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, అందరికీ షేర్ చేయండి. అట్ the same time మన ఛానల్స్ వేదాంత ఛానల్, వేదాంత ఛానల్లో బిగ్ బాస్తో పాటు సినిమాలకు సంబంధించి, పొలిటికల్ సంబంధించి, క్రికెట్కి సంబంధించి, ఆధ్యాత్మిక సంబంధించి అన్ని అంశాలు వీడియోలు వస్తూ ఉంటాయి. At the same time Bigg Boss cinema టీవీకి సంబంధించిన ఎంటర్టైన్మెంట్కి సపరేట్గా సినిమా వేదాంత ఛానల్లో వీడియోలు వస్తూ ఉంటాయి. సో సినిమా వేదాంత ఛానల్ని అలాగే వేదాంత ఛానల్ని రెండింటిని సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్కారం.